Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చి yanamalakuduru డొంకలో అండి. అలాగే పార్థసారథి కళ్యాణ మండపానికి కూడా జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. టోటల్ ల్యాండ్ అయితే డెబ్బై రెండు గజాలండి. ఈ హౌస్కి వచ్చి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. అలాగే ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందండి. రెంట్లు అయితే మాత్రం ప్రజెంట్ పన్నెండు వేలు అయితే రెంట్లు వస్తున్నాయండి. ఇది మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి, తాడిగడప మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది. ఇది yanamalakuduru డొంకలో అనమాట. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు అండి. ప్రజెంట్ అయితే మనకి yanamalakuduru డొంక మంచి డెవలప్మెంట్ ఏరియా అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. టోటల్ ల్యాండ్ డెబ్బై రెండు గజాలు, ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ హౌస్ ఓల్డ్ అయితే మాత్రం ఒక సుమారు ఎయిట్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి కేవలం యాభై లక్షలు మాత్రమేనండి. అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా నెగోషియబుల్ ఉందండి. మీకు నచ్చితే కనుక డైరెక్ట్గా వచ్చి లోపల కూడా మీరు చూసి ఫైనల్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.